Please subscribe, like, and share the channel.
మెల్లగా కరగని రెండు మనసుల దూరం, చల్లగా తెరవని కొంటె తలపుల ద్వారం, వలపు వానగారాలే పంపుతున్నది ఆకాశం, చినుకు పూల హారాలే అల్లుతున్నది మన కోసం, తడిపి తడిపి తనతో నడిపి హరివిల్లును వంతెన వేసిన శుభవేళ. ఈ వర్షం సాక్షిగా తెలపని నువ్వు నాకే సొంతం, ఈ వర్షం సాక్షిగా కలపని బంధం. మెల్లగా కరగని రెండు మనసుల దూరం, చల్లగా తెరవని కొంటె తలపుల ద్వారం. నీ మెలికలలోనా ఆ మెరుపులు చూస్తున్నా, ఈ తొలకరిలో తలతల నాట్యం నీదేనా, ఆ ఉరుములలోనా నీ పిలుపులు వింటున్నా, ఈ చిటపటలో చిటికెల తాళం నీదేనా, మతి చెడే దాహమై అనుసరించి వస్తున్నా, జతపడే స్నేహమై అనునయించనా, చలిపిడుగుల సడివిని చడిసిన బిడియము తడబడి నిను విడదా. ఈ వర్షం సాక్షిగా తెలపని నువ్వు నాకే సొంతం, ఈ వర్షం సాక్షిగా కలపని బంధం. ఏ పెనుమరుగైనా ఈ చొరవను ఆపేనా, నా పరువము నీ కనులకు కానుక ఇస్తున్నా, ఏ చిరుచినుకైనా నీ సిరులను చూపేనా, ఆ వరుణునికే రుణపడిపోనా ఈ పైన, త్వరపడే వయసుని నిలుపలేను ఇకపైన, విడుదలే వద్దని ముడులు వేయనా, మన కలయిక చెదరని చెలిమిని రుజువని చరితలు చదివేలా. ఈ వర్షం సాక్షిగా తెలుపని నువ్వు నాకే సొంతం, ఈ వర్షం సాక్షిగా కలుపని బంధం.
మెల్లగా కరగని రెండు మనసుల దూరం, చల్లగా తెరవని కొంటె తలపుల ద్వారం, వలపు వానగారాలే పంపుతున్నది ఆకాశం, చినుకు పూల హారాలే అల్లుతున్నది మన కోసం. తడిపి తడిపి తనతో నడిపి హరివిల్లుని వంతెన వేసిన శుభవేళ.
Please subscribe, like, and share the channel.
ఈ వర్షం సాక్షిగా తెలుపని నువ్వు నాకే సొంతం, ఈ వర్షం సాక్షిగా కలపని బంధం.